తెలుగుదేశం బీజేపీతో పొత్తు పెట్టుకొని జనసేన పార్టీ ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తూ ఉంది. ఇప్పటికి అన్ని స్థానాలు ప్రకటించి ఉంది. ఒకే ఒకటి పెండింగ్ బ్యాలెన్స్లో ఉండే, అదే పాలకొండ. సో ఆ పాలకొండ కూడా తాజాగా నిన్న జనసేన పార్టీ అభ్యర్థిని ప్రకటించారు, జయకృష్ణ అని. అయితే నాకు ఇంట్రెస్టింగ్, భలే కామెడీ అనిపించేది ఏంటి అంటే, ఆ అభ్యర్థులని ప్రకటించే క్రమంలో పవన్ కళ్యాణ్ చూపించే మొహమాట మంది చూశారు, అబో భలే ముచ్చటేస్తుంది. పవన్ కళ్యాణ్ మొహమాటాన్ని చూస్తే మనకు అనిపిస్తుంది, ఏ ఊకో అన్న పవన్ కళ్యాణ్ నువ్వు నీ మొహమాటము, అభ్యర్థులను ప్రకటించాలంటే మరీ మొహమాట పడతామని. కారణం ఏంటి? తెలుగుదేశం పార్టీ వాళ్ళని తీసుకొని టికెట్లు ఇస్తున్నారు, అందుకనే వాళ్ళు జనసేన పార్టీలో చేరుతూ ఉన్నారు. వైసీపీ వాళ్ళని తీసుకొని టికెట్లు ఇస్తున్నారు, అందుకనే ఆ అగ్రిమెంట్ తోటి వాళ్ళు జనసేనలో చేరుతున్నారు. అటువంటప్పుడు ఒకేసారి ప్రకటించేసి వదిలేయకుండా, అలా వదిలేస్తే అరే ఇట్లా టీడీపీ నుంచి రాగానే అక్కడ టికెట్ ఇచ్చేస్తారని చెప్పి ఇంకా తీవ్రమైన వ్యతిరేకత ఎదురు ఎదుర్కొంటారేమో అని చెప్పి దానికి మధ్యలో సర్వేలని, ఓ ఫుల్ డిమాండ్ ఉంది జనం నుంచి అని, జనాల అభిప్రాయాలని, రకరకాల కలరింగులు. కామెడీ కాకపోతే మొన్నటికి మొన్న ఇద్దరు చేరారు, అవనిగడ్డ నుంచి మండలి బుద్ధప్రసాద్, పాలకొండ నుంచి జయకృష్ణ, ఇద్దరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలే ఆ నియోజకవర్గాల నుంచి. వాళ్ళు జనసేనలో చేరారు అంటేనే జనానికి తెలియదా వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారని? ఒకవేళ వాళ్ళకి టికెట్లు ఇవ్వకపోతే వాళ్ళకి ఏం పిచ్చా జనసేనలో చేరి వేరే అభ్యర్థికి పనిచేయడం? అదేందో తెలుగుదేశం పార్టీలోనే ఉంటారు కదా, వేరే అభ్యర్థికి పనిచేసేటట్లయితే తెలుగుదేశం పార్టీలో నుండి పనిచేస్తారు కదా. ఏం జనసేన ఏమన్నా వంద సీట్లలో పోటీ చేస్తుంది, అధికార కేంద్రంలో కీలకం కాబోతుంది, మనం జనసేనలోకి చేరితే రాష్ట్ర మంత్రి పదవులు కేంద్ర మంత్రి పదవులు వస్తాయని ఏమన్నా చేస్తారా మీరు? మీ కామెడీ మొహమాటం కాకపోతే వాళ్ళు చేరేది ఎందుకు చేరుతారు? టికెట్ కోసమే కదా, మాట్లాడుకునే చేరుతారు. మండలి బుద్ధప్రసాద్ అవనిగడ్డ చేరినప్పుడే కన్ఫామ్ కదా టికెట్ అని, ఈ జయకృష్ణ చేరినప్పుడే కన్ఫామ్ కదా టికెట్ అని. ఆ ఇద్దరిని ప్రకటించేకి ఫస్ట్ ఒకరిని, తర్వాత వారం రోజులు గ్యాప్ ఇచ్చి మరొకరిని. ఎందుకంటే సర్వేలు చేశాం, పొటగోసేం కాదు, సర్వేలు అంటే సర్వేలు, కామెడీలు. ఒకేసారి ప్రకటించేస్తే ఇంకేమైనా ఉంచుతారేమో జనసేన వాళ్ళే, అందరినీ వాళ్ళనే తీసుకొని ఇస్తున్నారు. అక్క ఎవరికైనా అండి, ఇప్పుడు ఇక్కడ అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్, ఇక్కడ తాజాగా జయకృష్ణ, భీమవరంలో రామాంజనేయులు, ఆయనకేం పిచ్చండి? టికెట్ రాకపోతే జనసేనలోకి వచ్చి జనసేన అభ్యర్థి కోసం పనిచేస్తాడు. అదేందో టీడీపీలో ఉండి చేస్తాడు కదా, ఇటు కూటమే కదా, పొత్తే కదా, మరి ఎందుకు చేరినాడు? భీమవరం టికెట్ ఇస్తారు కాబట్టి, అందుకే కదా ఇచ్చారు. ఎవరైనా తీసుకోండి, బాలశౌరికి ఏం పట్టింది, మచిలీపట్నం ఎంపీకి ఇస్తారనే వచ్చాడు కదా. మొదలుపెట్టి మీరు ఎక్కడైనా చూసుకోండి. తిరుపతి, చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే ఎందుకు వచ్చారు? ఇస్తారనే వచ్చారు కదా. మొన్నటి మన రైల్వే కోడూరు మొదటి జనసేన అతనికి ఇచ్చినా మళ్ళీ మార్చి టీడీపీ అతనికి ఇచ్చారు.
వీళ్ళందరూ ఎవరికే ఇస్తారా? ఊరికే ఒక కొణతాల రామకృష్ణ ఏం ఊరికే వచ్చిండా? వంశీకృష్ణ యాదవ్ ఏం ఊరికే వచ్చిండా? ఇతరనే కదా. మరి ప్రకటించడానికి మొహమాటం సర్వేలు అంటే సర్వేలు ఎవడయా చెప్పింది. మరి అది జనసేన వాళ్ళు పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా, మీరు గొర్రెల్లాగా పడి ఉండాలి, నాకు ఎదురు చెప్పకండి అని. మరి అట్లా ఏమన్నా ఉపయోగపడితే వాళ్ళని కానీ గొర్రెలు అనుకొని ఈయన కానీ ఫిక్స్ అయినాడా ఏంది ఇట్లా కాకమ్మ కబుర్లు చెప్పడానికి? సింపుల్ లాజిక్ కదండి. వాళ్ళకి టికెట్లు ఇస్తేనే వస్తారు, ఇవ్వకుండా అదే పార్టీలో ఉండి పనిచేస్తారు కదా, కూటమే కదా. ఏమి వీళ్ళు ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా పోటీ చేయట్లేదు కదా, ఇండివిజువల్గా పోటీ చేయట్లేదు కదా. ఆ ప్రకటించే మొహమాటం చూడండి, వారం ఆగి ఎనిమిది రోజులు ఆగి సర్వేలని పీపుల్ అభిప్రాయాలని ఒంగు పోసాన ఫోటో కోసం ఏం కాదు మాస్టరు. ఇదేమన్నా నైంటీ ఫైవ్ ఎపిసోడా ఏం జ్యోతి అది నమ్మడానికి? తెలివైన వాళ్ళు డిజిటల్ ప్లాట్ఫామ్ మీద బాగానే ఉన్నారు, అర్థం చేసుకునే వాళ్ళకి కొదవేం లేదు, బాగా చదువుకున్నారు సమాజాన్ని, మనుషులను, పార్టీలను, రాజకీయాలను. ఇవి అర్థం కాని ఎవరికి మీరు మీ కామెడీలు చేస్తారు. వినేవాళ్ళు ఉంటే ఇంకెవరు హరికథలు చెప్పిండ్రంట.